Hello guys, welcome back to our YouTube channel Sai square. So friends, ఈ వీడియో వచ్చేసి ఏంటో తెలుసా మీకు? మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర బోనాలు ఫ్రెండ్స్. సో బోనాలు బోనం చేశారు మా పిన్ని. సో ఆ రోజు చేసుకున్న ఫుడ్ ఐటమ్స్. సో వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా సబ్స్క్రైబర్స్ పెరగాలి మనకు, చాలా లైక్స్ రావాలి, మీలాంటి సపోర్ట్ ఇంకా కావాలి. So please do support for us friends. Video end వరకు చూసేయండి, చూసి లైక్ చేసి షేర్ చేయండి. So bye friends.
Oil అంతా పెట్టించుకోవాలండి. ఆయిల్ అంతా పట్టించుకొని పసుపుతోని మొత్తం పెట్టేద్దాం. చూడండి, పసుపు అంతా ఇంకా ఇలా వేసేసుకోవాలి. జల్లి గంటతోని మొత్తం వస్తాను. ఆఫ్ చేస్తాను. ఇది వస్తుంది, కారుతలే అస్సలు వస్తుంది. ఇంకా ఇలా చూడండి, ఇట్లా వేసేసుకోవాలి మొత్తం.
వచ్చు
ఇంకా ఇట్లా నింపేసుకోవాలి. ఓకే చూడండి, ఇలా రుద్దేసుకోవాలి. అయిపోయింది. ఇట్లా రుద్దుకొని కుంకుమ పెట్టుకుందాం. చూడండి, మా తో మా తోటి కోడలు కోస్తుందండి. అల్లం అంటున్నాం, బెల్లం, అల్లం కాదు బెల్లం కోస్తుంది. కోసి ఇంకా ఇట్లా కుక్కర్లో వేసి పెట్టేసుకోవాలి. పెడదాం. పట్టుకో, అది కట్ చేసాం, కట్ కట్ చూడండి, ఇట్లా పూలు కట్టుకుందాం. కట్టుకున్నాక బెల్లం అన్నము అది ఏంటి చింత చింతపండుతో పచ్చి పులుసు చేసి పోద్దాము. రెడీ అవుతుంది, చేద్దాము. చూడండి, పూజ కూడా అయిపోయిందండి. పూజ కూడా చేసేసినాం. ఇంకా దేవుని కాడికి టెంపుల్కి వెళ్ళేసి వస్తే అయిపోతుంది. అవి రెడీ అయిపోతే అయిపోద్ది. బెల్లం అన్నం అవుతుంది. ఇంకా నెయ్యితోని కొంచెం జీడిపప్పులు వేయించుకుందామండి. ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసి ఇంకా పరమాన్నంలో వేసేసుకుందాం.
ఇంకా చూడండి, ఫ్రై చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా అంతే. యాలకులు వేసేసిందండి మా తోటి కోడలు ఇందాకనే యాలకు పౌడరు. ఇంకా పచ్చి పులుసు అండి ఇది, ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చెంబులో వేసేసుకుందాం. రెడీ అయింది చూడండి. ఇంకా ఈ చెంబులోనేమో బెల్లం బెల్లం వేసి నీళ్ళు వేసి నిండుగుండ నీళ్ళు తీసుకొని అమ్మవారికి పోయాలండి. యాపాకు తెస్తే అన్నీ పెట్టేసి తీసుకొని వెళ్దాము. అయినాక మళ్ళీ మీకు చూపిస్తాను నేను రెడీ అయినాక. సాయి ప్రియకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. లైక్లు అయితే చేయండి, ఎంత కష్టపడుతున్నా అండి నేను మీ గురించి, కొంచెం ప్లీజ్ అండి లైక్లు అయితే చేయండి, మర్చిపోకండి. చూడండి, మాకు మాకు పక్కన ఆమె వచ్చింది, తెలిసిన ఆమె. చూడండి, పసుపు బొట్టిస్తుంది మా స్వాతి. ఇంకా చూడండి మా మా కొడుకు అండి, మా మరిది కొడుకు. ఇంకా మా మరిది ఇంకా సాయి హాయ్ చెప్పు.
యాపకమాలు బయట పెట్టు.
సాయి
హాయ్.
పెట్టరాకు.
హాయ్ చెప్తుండే కానీ నేనే తీసిన పక్కకు.
అయ్యా తెలుగురా.
దీనిలో కనెక్షన్ చేయలేదా సాయి? ఈ రెండు లైన్ల కనెక్షన్ చేయలేదు.
చిండు పక్కంది, కిందది, దాని పక్కంది, ఆ
మొన్న విజయ అమ్మ అన్ని చేసిన అది కూడా నీకు అయింది బియ్యం పోయలేదు అసలు నాకేం
ఇదా
కింద అన్ని బంద్ చేయి.
ఒక్కదాని అయినా ఇద్దామైతే కాలే. అది కూడా
అరే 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 అరే, అది కూడా లెఫ్ట్ డాడీ, స్టార్టింగ్ కింద ఫస్ట్ది అది కాదు, పక్కంది, దాని పక్కన స్విచ్ లేదా?
ఇదా ఇదా లేదు, ఆనే ఉంది.
దాని పక్కన స్విచ్ డాడీ. నువ్వు ఇప్పుడు నేను
నేను పక్కన పక్కది పక్కది
అరే లెఫ్ట్ డాడీ, దాని పక్కంది. ఆ, అది కూడా కాదు డాడీ, దాని స్విచ్ డాడీ.
అడిగా సతీ, దాని పక్కనే కదా
స్విచ్ పక్కనే.
ఆ,
ఒకటే.
అది కనిపిస్తలేదా?
అరే కనిపించదేం డాడీ నువ్వు మరి గుడ్.
సాయి తీనా
బాగా కుంకుమ వేస్తా. కుంకుమ ప్యాకెట్ ఉందా?
పసుపు ప్యాకెట్ ఏడు
అదే పసుపు అనుకున్నాను, కుంకుమ అనుకున్నాను.
అమ్మవారి ఒడిబియ్యం పోస్తున్నాం అండి మేము, ఒడిబియ్యం కలుపుతున్నాం, ముగ్గురమే ఉన్నాం కాబట్టి ఇంకా మళ్ళీ రెండోసారి ఇద్దరు కలిపితే సరిపోతుంది. అమ్మ మంచి మంచిగా జరిగేటట్టు చేయండి. నా కొడుకు మంచి డ్యూటీ చేసుకొని నాకు వచ్చినప్పుడల్లా చీరలు బంగారం పెడతాను, నా కొడుకు పెడతాడు.
అందరు పెడతారు.
మా సాయి బాగా
మంచిగా. మీరు రెండు సార్లు అనండి, ఇట్లా ఉత్తగా అనండి, నేను మళ్ళీ రెండు సార్లు ఇద్దరు షేర్ చేస్తాను. ఒకరు మంచిగా
చాలా చాలా ఒకసారి కలిపేనా?
కలిపేసి.
కూడా దగ్గర కదా వాన.
వస్తూనే ఉంది.
ఇంకేం చేస్తాం, ఎంతసేపు ఆగవా?
గాలి గాలి ఆ గాలి కొట్టుకుపోయేటట్టుంది.
ఉయ్యి అని వస్తుంది. బాగానే తెచ్చినావు గాడికి.
విజయ్ హాయ్ చెప్పవా? మా వాళ్ళకి హాయ్ చెప్పు.
విజయ్ ప్రాప్తం ఉంది కదా, ఎక్కనే కాదు.
అదే మరి దబ్బ దబ్బ చేసుకొని వస్తున్నారు.
ఎంతనా వస్తుంది
సరే కదా.
రావాలని ఉంటే ఎట్లయినా రావచ్చు.
పిలిపించుకుంటే వస్తుంది మరి. ఆకులు కొంచెం తక్కువ సరిపోతుంది.
చెట్టు ఉందిగా, నేను ఎక్కడ పోను, ఇటు అటు
ఏ ఎకరాలు నేను ఆడుకుంటున్నాం ఒక ఆట మేము.
ఉరుకులాడితే సరిపోయి ఆడుకోరి మరి ఏం చేద్దాం.
కాదు, ఒక ఆట ఆడుకుంటున్నాం విజయ్ విజయ్ ఒక ఆట ఆడుకుంటున్నాం అందరం.
ఆడేటోళ్ళు ఉంటే ఆడిపిస్తారు మరి.
వచ్చింది ఆడడానికి దేవ దేవతల కోసం చాలా బిజీ అనమాట అంతే.
అంతే అనాలి ఇక అనుకోవాలి.
పసుపు కుంకుమ పెట్టినా దాన్ని చిల్లర అన్నీ పెట్టాం కదా.
పెట్టిన పెట్టిన చిల్లర ఏమి పైసలు వేసినా
పూలు పుల్ల పూలు అడిగినా వేసిన వేసిన ఇది అయిపోయింది.
ఇంతే
కవర్లు ఉన్నాయి, పూలల్లో ఉన్నాయి కదా.
బోనం ఒకటి ఆడబెట్టి పూజ చేయి.
కట్ చేసి నా దగ్గరకు తీసి కట్ చేసి
పూలు రెండు పెట్టు. అవయ్ బోనం అది పెట్టుకో. మంది ఎట్లుంటుందో వాన జర తక్కువ ఉండొచ్చు.
తక్కువ ఉండొచ్చు సమయం పోపు నిన్నటి నుంచి వస్తుంది కదా, ఆ లాస్ట్ వారం
వాన చాలా వస్తుంది.
లా పెద్దగానే ఉంది. పసుపు
అయిపోయిందా?
మూడు సార్లు వేసినావు.
పచ్చి పులుసుదే ఇది, బెల్లం నీళ్ళు పచ్చి బాగాలే
యాపాకులు పెట్టు, యాపాకులు
బాగాలేదు, మంచిగా పెట్టు. ఇట్లా పెట్టి చెంబు పెడితే అంతే అమ్మా.
పచ్చి పులుసు పోసినా యాపాకులు యాప కొమ్మలు పెట్టు.
పోసిన. ఇంకా రెండు దానికి కావాలి. దీపం లేదు చాలు, దీపం లేదు మామనా మామ చేసి మా ఇంట్లో కూడా దీపం ముట్టిద్దున వాన వస్తుంది.
అల్లేమనేదమ్మా.
చక్కెర పెట్టుకోండి రెండు దేమనుకోండి, రెండు అయినా చాలు.
అట్లా ఫోన్లు మాట్లాడతారు. గంట ఉంది.
తేనా
దేవుని కొంచెం అందులో కాదు, ఇట్లా గుంజ ఇట్లా గుంజేది అదే కాదు.
వెళ్ళమ్మా.
నా ఫోన్ అయితే మొత్తం తీసుకుని చెరువులు వేసి రావాలి, అంత వస్తుంది.
ఏమో అయ్యో ఎందుకు వస్తలేదమ్మా?
వస్తలేదు, నా ఫోన్ ఖరాబ్ అయింది.
అయ్యో ఆమెమో పెడదామని అమ్మ
ఈ గాలికి ఒకటే డోర్ తెసుకుంటట్టు లేదు, బయ్య బియ్య వస్తుంది, ఒకటి కూడా వస్తుంది.
చేస్తారు. వస్తుందా అమ్మ గాలి?
ఈయనే భయాన్ని ఆ ప్లేట్ కడి కదా, ఆ ప్లేట్
నీళ్ళు నీళ్ళు సాయి పట్టుకో, సాయి పట్టుకో, నేను మొక్కుతా.
అలా నూనె గిన్నె ఉంది సాయి. రెండు చేతులు.
గాలి ఏమో
వేడమే తక్కువనే.
నువ్వు
డోర్ తీసి ఉంచాలి జరసేపు మూయొద్దు.
అవును, కూర చుట్టూ నూనె దాంట్లో
వాటర్ వేయి.
పెట్ట చాలా ఇష్టం.
అరే ఇప్పుడు ప్లే.
ఏం కాదు,
చిన్న గట్టి పట్టుకో మంచిగా.
గట్టి పట్టుకో.
గాలి గాలి
ఇట్లా
నిమ్మకాయలు నిమ్మకాయలు
నిమ్మకాయలు
తిప్పాలంట.
ఇట్లా తిప్పు ఒకసారి.
విజయ పసుపు కుంకుమ రేపు
మూడు పట్టుకు ఎట్లా కాదు, అడ్డం కాదు.
అటు తిరుగు, అటు తిరుగు సార్.
ఇట్లా పెడుతుంది.
కడుతుంది కడుతుంది ఎక్కువ.
కుంకుమ పసుపు ప్యాకెట్ ఉంది ఒక లేకపోతే పసుపు అక్కడ డోర్ కాడ పెట్టు.
ఇక్కడ పెట్టేసారు.
అది గొడుగుది
ఓ దాంట్లో పసుపు కుంకుమ వెయ్యి.
పసుపు కుంకుమ పెట్టు, సైడ్ పెట్టు. చాకు
ఇది
అరే ఆమె ఆమె పెట్టిందా?
దండం పెట్టు. ఫోటో ఫోటో దింపున్నాను.
ఒక్క నిమిషం. ఫోన్లు ఉన్నాయి.
ఉండండి, చుట్టాలా
అమ్మ ఇట్లా మాట పెట్టి ఆశ మాట పెట్టు. కాలు మొక్కు,
దండం పెట్టు,
మొక్కు చాయ్.
కాలు మొక్కు.
దండం పెట్టు. అట్లా బాగుంది.
ఇట్లా నేను కూడా మొక్కుతా.
రెండు చేస్తా
నేను కూడా మొక్కుతా.
అలా చేసి.
ఏడా?
స్వామి తల్లి. ఇంకో వర్షం అయితే ఫుల్ అండి, తీయడానికి వస్తలేదు, వీడియో తీయడానికి అయితే వస్తలేదు.
రాని
మస్తు వర్షం పడుతుంది చూడండి, ఫుల్ వాన, జనాలు కూడా బాగానే ఉన్నారు, అసలు తీయడానికి వస్తలే.
పెడతారా?
ఇదిగోనే అండి అమ్మవారు. చూడండి
ఉంటారు అమ్మ జర బియ్యం పోసు. ఇద్దరు ఉండరు, ఐదు మంది అవుతారు.
ఇంకా మా మా తోటికోడలండి వడి బియ్యం పోస్తుంది. చిన్నగా ఉందండి గుడి, ఇక్కడ పోయడానికి కూడా ఎట్లా పోస్తామో ఏమో తెలియదు.
పూలదండ వేయాలి. అక్క గాజులు కొన్ని పెట్టుకొని కొన్ని ఇవ్వండి.
కొద్దిగా జరుగు,
అది దాంట్లో పోయాలి, అలానే పోయాలి.
కొంచెం పసుపు కుంకుమ వేసి బియ్యం పోయి.
పైన పైన అమ్మ జాగలేదా? సరే, ఇంకా బయట ప్లేస్ లేదు కదా ఆడ.
పైన వర్షం వస్తుంది.
ఈడ చెక్కమ్మ.
పసుపు కుంకుమ కింద చల్లితే పోస్తుంది.
ఇంకా ఇప్పుడు నేను ఇట్లా చేసిన
రాని చిన్నగా ఉంది కదా పడతారు పుట్టకానే పట్టు అమ్మవారు ఇంకా మంచి అసలైంది ఇదే.
కొంచెం అవును.
ఇదే కనిపిస్తలేదు.
ఇంకా ఇందులో ఒకదాని వరకు
పోయాయి మాకు లోపలికే మళ్ళీ కొబ్బరి బొట్టు పెట్టు. చిల్లర ఎక్కడ నాయన ముఖమా హాయ్ డాడీ రమ్మను. గుడికాడ ఒకటి
పొడి బియ్యం పోసేసిందండి మా మా తోటి కోడలు. చూడండి చూస్తుంది.
బియ్యం పోయాలి నాకు. గుడి మొత్తం తీరా అని మంచిగా గుడి బయట తీద్దాం.
అయిపోయిందండి వడి బియ్యం పోసి. వర్షం వస్తుంది కదా అందుకే ఆగిన లేకుంటే అన్నీ తీస్తుంది.
ఆడ ముందర.
చూడండి, ఇది గుడి అండి బయట. కోళ్ళని మేకల్ని మంచిగా కోస్తారు ఇక్కడ, బాగా జరుగుతుంది. బోనం అయిపోయిందండి. మాకు కోడిని కోపియడానికి వెళ్ళిండు. ఇంకా అక్కడ కొబ్బరికాయలు.
కోడి మెచ్చిన సుల్లే ఏం చేయలేదు, ఒకటే వాన కాదు. కోడి కోసి చూడలే చూడలేదు అన్న తిప్పుతూనే ఉన్నావు వాన.
ఏమైంది చెప్పు.
కోడి చూడలే చూడలేదు
కోడినే చూడలేదంట మా కొడుకు. అయ్యో, వర్షానికి కోడిని కూడా చూడలేదు, నిజంగానే చూడలేదు అందుకే కదా విజయ. చూసినా కోడిని, మన కోడిని చూసిందంట విజయ.
నేను చూసినా అమ్మా.
ఎంత బాగా ఇక్కడ పొద్దున్నే వాకింగ్ కూడా చేస్తారు. ఇదంతా వాకింగ్ చేసి వెళ్తారు. బాగుంటది ఇక్కడ, మంచిగా ఉంటది. మా మరిది వాళ్ళ ఇంటికి వచ్చిన కదా, అది చెరువు చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇదంతా గుడి వెనకాల, ఇదో ఇది గుడి వెనక చూడండి. ఇవన్నీ ఇంకా ఇవన్నీ కోస్తారు. చెరువు కూడా బాగుంది.
వర్షం అండి, ఫుల్ వర్షం. మూడు రోజుల నుంచి వర్షమే కదా, తుఫాన్ అంట, అందుకే బాగా పడుతుంది. వీడియో కూడా తీయలేకపోతున్నా, ఆయన తీస్తున్నా అలాగే. ఇంటికి వెళ్తున్నామండి. బాయ్ అండి. ఇంటికి వెళ్ళాక మళ్ళీ అప్పుడు ఉంటా అండి. బాయ్ అండి.
డిమాండ్ ఏం లేదమ్మా, మీరే డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ నువ్వు మాట్లాడుతున్నావు, మేము డిమాండ్ చేసినామా మేము మిమ్మల్ని?